Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? సో మేము కూడా బాగున్నాం. సో ఇది వచ్చేసి సాటర్డే వీడియో అనమాట. ఇంట్లో పూజ అయిపోయింది, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో లక్కీ తల్లి ఇప్పుడే లేచి టీ తాగేసి కూర్చుంది. లక్కీ ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు. నేను ధీరజ్ అందరం ఫ్రెష్ అప్ అయిపోయాము. ఎందుకంటే ధీరజ్ స్కూల్లో ఈరోజు పేరెంట్స్ మీటింగ్ ఉంది. సో అందుకని చెప్పేసి పేరెంట్స్ మీటింగ్ ఉంది, పూజలు ఉన్నాయి, అన్నదానాలు ఉన్నాయి, చాలా బిజీ ఉంది. ఎండ్ ఆఫ్ the day ఎక్కడికి వెళ్తామో తెలియదు కానీ మొత్తానికైతే షెడ్యూల్ అయితే కొంచెం పెద్దదే ఉంది ఇవాళ. సో లక్కీ అయితే కాసేపు అయినాక నెమ్మదిగా ఫ్రెష్ అప్ చేయించవచ్చు. ఇప్పుడే లక్కీ అయితే వెళ్ళేది లేదు కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ధీరజ్ బాబు స్కూల్కి పేరెంట్స్ మీటింగ్ అట్లా వెళ్ళేసి, పేరెంట్స్ మీటింగ్ ఒక హాఫ్ అన్ అవర్ అంతే. ఇంకా నేను ధీరజ్ వెళ్ళేసి వస్తాము. ఎవ్రీ మంత్కి అలా ఉంటుంది, 1 మంత్కి 2 మంత్స్కి అట్లా ఉంటుంది ధీరజ్ స్కూల్లో పేరెంట్స్ మీటింగు. సో అదన్నమాట ఇవాళ వీడియో. అయితే ఒక లైక్ చేయండి అండ్ కొత్తగా చూసినైతే ప్లీజ్ do subscribe. ఏంద్రా ఇది, ఏం లేవు, ఖాళీ. ఏరా ట్రైన్ అట్లా పోతుంది అది?
ప్లాట్ఫామ్లో కొంచెం ఉంటుంది. తర్వాత ఇంకా వెనకాల పడుతుంది.
మీటింగ్ అయిపోయింది, ధీరజ్ కథ అంతా తెలిసిపోయింది. ఇంకా స్కూల్ అయితే పేరెంట్స్ మీటింగ్ అయిపోయింది. ఇంకా వచ్చినాక ఇంకా టిఫిన్ ఏం చేయలేదు, 10:30 11 అట్లా అవుతుంది. ఇంకా అందుకనే వస్తూ వస్తూ టిఫిన్ కూడా తీసుకొని వచ్చాము. ఇదిగో ఇడ్లీ, వడ, బోండా ఈ మూడు అయితే తీసుకొచ్చినాం. ఇక ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వచ్చే వరకే లేట్ అయింది, ఇవన్నీ చేసుకునే వరకు టైం ఉండదు. ఇంకా అందుకని చెప్పేసి లక్కీ కూడా టిఫిన్ తినిపించి అమ్మ మరిది వాళ్ళ ఇంటి దగ్గర సో శివపార్వతుల కళ్యాణం ఉందంట, అందుకని రమ్మని చెప్తున్నారు. పాపం పొద్దు నుంచి ఫోన్ చేస్తుర్రు. ఇంకా అందుకనే కళ్యాణంకి వెళ్దామని చెప్పేసి నెక్స్ట్ లక్కీ దగ్గర తీరు ఉంటాడు, నేను ఒక హాఫ్ అన్ అవర్ కళ్యాణంకి వెళ్ళేసి వద్దామని చెప్పేసి ఇప్పుడైతే టిఫిన్ చేయించి ఇలా ఇద్దరిని ఇంట్లో దిగబెట్టేసి నేను పోతాను అన్నమాట. లక్కీకి అయితే ఇడ్లీ పెడుతున్నా. లక్కీకి అయితే ఇడ్లీ, బోండా కూడా లక్కీకి ఎప్పుడు తినదు, వడ ఇడ్లీ పెడతా లక్కీకి. నేను కూడా టిఫిన్ చేసేసి చెప్పాను కదా శివపార్వతుల కళ్యాణం ఉంది అని చెప్పేసి వీళ్ళిద్దరికి టిఫిన్ చేయించిపోతే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా కొంచెం పర్వాలేదు అనమాట. ఇంకా అన్నదానం అంటే పక్కనే ధీరజ్ వాళ్ళ వినాయకుని దగ్గర అన్నదానం అవుతుందంట. వెళ్దామా బేట?
పోదాం.
నేను కూడా రావునా?
రా.
అన్నదానం చేసి మళ్ళీ అక్క కోసం తీసుకొస్తాను. లక్కీ కూడా తిద్దామంట, చూద్దాం. బట్టలు అయితే రెడీ అయిపోతాయి. టిఫిన్ చేసి అటు పోయి వచ్చే వరకు ఇంకా లంచ్ టైం కూడా అయిపోతుంది అనమాట.
సరే, కొన్ని కార్యక్రమాలు కొన్ని సాంప్రదాయాలు ఉంటాయిగా, ఇంకా అమ్మవారిని చూడలేడు. ఒకసారి శ్రీరామచంద్రుడు ఆతృత పడుతున్నాడట. ఎప్పుడు?
పురుషార శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. పృథివ్యాని యాని తీర్థాని తాని తీర్థాని సాగరే సాగరే సర్వదే.
తీర్థాని పదే వరస్య దక్షిణే. అమ్మవారు కూడా కాలు కడగండి. సహస్రపాదాక్ష శిరోరుబాహవధాన. ఒకసారి అక్షంతలు అందరూ వేసేసారు ఒకటేసారి ఉన్నాయి కదా. ఐసా మంగళం సావధాన సుమహర్తే సావధాన. ఇంకొకటి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంతరింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
జ్ఞానం అది మంచిగా అనుకో టవల్.
భౌమారమంగళం. నీరాజనం సమర్పయామి, శుద్ధాచమనీయం సమర్ప. తాకిన తర్వాత అమ్మవారి అనుగ్రహం కలగాలి. వైష్ణవీం లోకహమాదయంతాం కాత్యాయనాద విద్మహే. లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సమస్త జీవన శరదాం శతం లోక కళ్యాణార్థం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు పరమేశ్వరుడు. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే సంజీవ మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సమస్త జీవన శరదాం శతం.
సో ఫ్రెండ్స్ చూసా కదండి, మొత్తానికైతే శివపార్వతుల కళ్యాణం అయితే అవుతుందన్నమాట. సో అందులో భాగం అవ్వడం కూడా చాలా అదృష్టం ఉండాలి కదా. మామూలుగా అయితే శివపార్వతుల కళ్యాణం ఎప్పుడు చేసుకుంటాం, శివరాత్రి టైంలో చేస్తూ ఉంటాం కదా. బట్ ఇంత దగ్గర నుంచి చూడం కదా. బట్ నేను చూస్తూ మీ అందరికీ కూడా చూపిస్తాను. అలాగే భగవంతుడు ఆశీస్సులు మీ అందరిపైన ఎల్లవేళలా ఉండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో ఇదన్నమాట మొత్తానికైతే కళ్యాణం అవుతా ఉంది. వెనకాల కూర్చున్నది మా కూతురు. సో తను వచ్చేసి మా చెల్లె, మా మరిది బ్యాక్ సైడ్ కూర్చుంది వచ్చేసి. బట్ ఇలాగా మార్నింగ్ నుంచి ఒకే ఫోన్ అన్నమాట, అక్క కళ్యాణం జరుగుతుంది మన ఇంటి ముందే రా అని చెప్పేసి కనీసం ఒక 10 టైమ్స్ ఫోన్ చేసింది కావచ్చు. ఎట్లయినా వీలు కుదుర్చుకొని రా, ఆయన ఒక్కదాన్నే కాదు ఇద్దరు రండి అని చెప్పేసి అన్నారు. బట్ మా వారు కొంచెం పని ఉంది, తను రాలేదు. నేను నిజానికైతే ఓన్లీ కళ్యాణం చూసేసి వద్దామనే వెళ్ళిన అన్నమాట. But end of the time అంతా కళ్యాణం అక్కడైంది, ఫుడ్ తినడం కూడా అయిపోయింది. ఇంకా మొత్తానికి అనుకోకుండా ఏముంటుంది మన చేతిలో ఏముంటుంది చెప్పండి, భగవంతుడు ఎట్లా ఆడిస్తూ ఉంటే మనం అలా ఆడుతూ ఉంటాం అన్నమాట. బట్ మన చేతిలో ఏం లేదు కదా, అదంతా కూడా రాసి పెట్టి ఉండాలి ఏదైనా కానీ. సో అది కళ్యాణం జరిపించే వాళ్ళే కాదు, చూసే వాళ్ళకు కూడా ఆ పుణ్యం దక్కుతుందన్నమాట. ఫైనల్గా అయితే ఇదిగో ఎండుకొచ్చేసింది ఇంకా. సో బట్ చాలా హ్యాపీగా అనిపించింది, కన్నుల పండగ అనిపించింది. లాస్ట్లో పంతులు కూడా అందరిపైన ఎవరైతే క్యాచ్ పట్టుకుంటారని చెప్పేసి ఇంకా పబ్లిక్లో చూస్తున్న వాళ్ళ దిక్కు కూడా ఆ పూల బంతి అనేది వేశారన్నమాట. సో అలాగా అది కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఎవరు క్యాచ్ పట్టుకుంటే బ్లెస్సింగ్స్ ఏదో అన్నారు, నాకు కూడా అంత గుర్తుగా లేదు. బట్ అందరికీ బ్లెస్సింగ్స్ ఉంటాయి, మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కళ్యాణం ఎలా అనిపించింది? సో మొత్తానికైతే ఇంకా అనుకోని భాగ్యం కూడా మనకి ఇక్కడ దక్కిందన్నమాట. ఏంటంటే ఇంకా ఒడిబియ్యం పోయడం. యాక్చువల్గా నేను ఒడిబియ్యం ఏం తీసుకోపోలేదు, బట్ వాళ్ళ తరపున నేను ఒడిబియ్యం పోసాను. అది కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఏదైనా కానీ మనము కొన్ని కొన్నిసార్లు అనుకోని కూడా జరుగుతూ ఉంటాయి. బట్ అలాంటప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడైతే ఇంకా మంగళహారతి, సో ఒక్కొక్కరిగా ఒడిబియ్యం పోయడం ఇవంతా కార్యక్రమం జరుగుతుంది.
బంగారు తల్లి, తెల్లని మల్లె పూలు, ఎర్రని కనకాంబరాలు, మాల కట్టి నీ మెడనేతు బంగారు తల్లి. కైలాసవాసిని దేవి, శంకరుని పట్టపురాణి, చేకొనవే హారతి మా తల్లి పార్వతి. ఏ సిరి సంపదలు, ఏ భోగ భాగ్యాలు నిన్ను మేము కోరగలేదు బంగారు తల్లి. మా చల్లని సంసారానికి, మా చక్కని సంతానానికి నీ శుభాశీస్సులే కోరుకుందుమమ్మ. కైలాసవాసిని దేవి, శంకరుని పట్టపురాణి, చేకొనవే హారతి మా తల్లి పార్వతి.
కర్పూరమంగళారతి శ్రీకంఠ సగతే సర్పాధినాథహార వరద సర్వశంకర కర్పూర మంగళారతి శ్రీకంఠజ సగతే సర్పాధినాథహార వరద సర్వశంకర నమకం భుజ జమకం భుజే నామగతులచే చమకంబు మీద జలకమాడెద మరుగులుచుచున్ కరవీర మల్లికార్జులైన గంధ శుభములన్ మురిపంబు దౌడ బిల్వ పూజ ముందు సల్పజన్ కర్పూర మంగళారతి శ్రీకంఠజ సగతే సర్పాధినాథహార వరద సర్వశంకర కరవీర చూడామణి కృతాబ్జ బింబ చూడ శరహర కోడూరి వాస శ్రీ మహేశ గోపదే ధ్వజ కర్పూర మంగళారతి శ్రీకంఠజ సగతే సర్పాధినాథహార వరద సర్వశంకర బోలా శంకర భగవానికి జై, పార్వతీ పరమేశ్వర భగవానికి జై. కర్పూర గౌరం కరుణా.
అండ్ ఇంకా మొత్తానికైతే శివపార్వతుల కళ్యాణం అయిపోయింది. ఇక్కడ కొలువైన వినాయకుడు చూడండి. సో మోస్ట్లీ ఈసారి చెప్పాను కదా, కామారెడ్డిలో వినాయకులంతా సేమ్ ఈ మోడలే కనిపించారు నాకైతే ఎక్కువ, ఒక 50% అనుకుంటాను. లాస్ట్ డే చూద్దాం ఇంకా మంచి మంచి వినాయకులు. ఇంకా మొత్తం రోడ్ షో అయినప్పుడు ఇంకా గల్లీలో అన్నీ ప్రతి గల్లీకి వెళ్ళి చూడలేం కదా. ఇంకా రోడ్ షో ఉన్నప్పుడు అయితే వినాయకులందరూ అలా రోడ్ పైన ర్యాలీలా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూద్దాం, వీలైతే వెళ్ళడానికి ట్రై చేద్దాం. అండ్ ఇక్కడ వచ్చేసి మా మరిది అయితే ఇంకా కొబ్బరికాయ కొడుతూ ఉన్నాడు అనమాట. మరి రైస్ బాగానే ఉంది, హాఫ్ అన్ అవర్ అన్నావు, కళ్యాణం అంటే కనీసం ఒక 1 అవర్ 1.5 అవర్ ఉంటుంది కదా అని చెప్పేసి అనుకోవచ్చు మీ అందరికీ డౌటు. లక్కీ తల్లిని ధీరజ్ ఇంత బాగా చూసుకుంటాడా అని చెప్పేసి మీ అందరికీ కూడా ఒక డౌట్ వస్తుంది. ఎందుకంటే నేను ధీరజ్ పైననే ఏమో అంతసేపు హోల్డ్ చేసి ఉండలేను, ఎందుకంటే చూసుకుంటాడు ధీరజ్ కూడా ఒక అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ చూసుకోగలుగుతాడు. ఎందుకంటే చిన్నపిల్లలు కదండి, వాళ్ళకు కూడా ఏం తెలుస్తుంది చెప్పండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఓపిక ఉండదు కదా, బయటికి వెళ్ళి ఆడుకోవాలి, అది సర్దాలి ఇది సర్దాలని ఉంటూ ఉంటుంది కదా ధీరజ్కి. అందులోనూ ఫస్ట్ ఇంకా నేను కళ్యాణం ఉన్నా అని చెప్పేసి మా వారు పాపం తను అర్థం చేసుకొని చూస్తూ ఉంది కదా రైతా అని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి మా వారు ఇంకా పని అంతా చేసుకొని, ఇంటి వర్క్ నడుస్తుంది కదా ఇంటి దగ్గర, ఇంకా లంచ్ టైం కూడా అయ్యింది అప్పటికే, అందుకని చెప్పేసి నువ్వు తినేసిరా నేను లక్కీ దగ్గరికి వెళ్తున్నానని చెప్పేసి కాల్ చేశారు. నువ్వు తినిరా అని చెప్పేసి ఇంకా తను నేను వెళ్ళే వరకే లక్కీకి అన్నం తినిపించారు. ఇంకా లక్కీ తిన్న తర్వాత ఇంకా వాళ్ళు కూడా ధీరజ్ను ఇంకా మా వారైతే పక్కనే అన్నదానం ఉందని చెప్పాను కదా, ఇంటి పక్కనే. సో వాళ్ళిద్దరు కూడా లక్కీ, కాసేపు ఉంటుంది ఇంట్లో, ఒక 10 నిమిషాలు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా మా వారు ధీరజ్ కూడా తినడానికి వెళ్ళిరన్నమాట. సో మా వారు ఇంటి దగ్గర ఉన్నారని చెప్పేసి నేను ఇంత టైం అక్కడ స్పెండ్ చేశాను మొత్తానికి. సో అన్నదానం అవుతా ఉంది. బట్ ఫుడ్ కూడా చాలా బాగుంది, సింపుల్గా చాలా బాగుంది. ఒకసారి పెట్టుకొచ్చిన అన్నంకే ఎక్కువ అయిపోయింది అంతే. నేను మా మరిది మా చెల్లి ఇంక అందరం తింటూ ఉన్నాము ఇదిగోండి ఇక్కడైతే. బట్ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. సో ఫైనల్గా అంటే ఏదైనా కానీ మనకి ఏదైనా రాసి పెట్టి ఉండాలన్నమాట. ఏదైనా మనకు ఈ టైంలో అది చేయాలి, మన చేతిలో ఏది ఉండదు. కొన్ని కొన్నిసార్లు మనం అనుకొని కూడా జరుగుతూ ఉంటాయి కదా. సో ఇది చూసారు కదా, నేను తినేసి అయితే ఇంటికి వచ్చేసాను. సో అప్పటికే మా వారు తినేసి రెడీగా కూర్చున్నారన్నమాట మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళడానికి. మా వారు ఇంటి దగ్గర ఉన్నారన్న ధైర్యంతోనే నేను కొంచెం ఒక 1.5 అవర్ అలా టైం అయిపోయింది అనుకోండి. సో ఇది మొత్తానికైతే I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ శివపార్వతుల బ్లెస్సింగ్స్ అలాగే ఆ వినాయకుని బ్లెస్సింగ్స్ మీపై మాపై ఎల్లవేళలా ఉండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much for watching.